హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఇక వీకెండ్ కదా, నేను ఇక్కడ చికెన్ తీసుకురాలేదు. ఇంకా ఈ వీకెండ్ అయితే కొంచెం ఎగ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, మన ఎగ్ బిర్యానీ చాలా సింపుల్గా చేశాను. అయితే నేను ఇక్కడ స్పైసెస్ తక్కువ యాడ్ చేస్తూ ఎలా చేశానంటే, ఇక్కడ ఎగ్స్ తీసుకున్నాను బాయిల్ చేసి, and two cups of rice తీసుకొని వాష్ చేసేసుకొని మంచిగా సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట పక్కన. ఇక్కడ నేను బిర్యానీకి నార్మల్ రైసే తీసుకున్నాను. సో బాస్మతి బియ్యం ఏం యాడ్ చేయలేదు. మంచిగా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని సోక్ చేసి పెట్టేసుకుందాము. ఇంకా ప్యాన్ తీసుకొని కుకింగ్ స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడైతే ఆయిల్ తీసుకున్నా నేను. ఆయిల్ తీసుకొని ఫస్ట్ ఎగ్స్, మనం ఎగ్స్ని కొంచెం సాట్ చేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. చిల్లీ పౌడరు, కొంచెం పసుపు, ఉప్పు వేసి సాట్ చేస్తే ఆనియన్స్ కొంచెం పైన స్కిన్ ఉంటుంది కదా, అది స్కిన్ కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్లో వేగినట్లుగా అవ్వాలన్నమాట. అలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మన ఎగ్స్ అయితే స్లోగా బా ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఫ్రై అయ్యేటాక వీటిని సపరేట్గా తీసుకొని బౌల్లో పెట్టేసుకుందాము. ఇక ఎగ్స్ వేసిన ఆయిల్లోనే, వేపిన ఆయిల్లోనే మన మసాలా దినుసులన్నీ వేసుకుందాము. జస్ట్ సాట్ చేసుకుందాం కొంచెము. ఒక టూ మినిట్స్ సాట్ చేశాక స్లైసెస్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వేపుకుందాం అన్నమాట. ఇక్కడ ఈ బిర్యానీలోకి మనం ఏమి దమ్ బిర్యానీ అంటాం కదా, సో బట్ ఇక్కడ కొంచెం ఇది దమ్ కాదు, నార్మల్ మనం బిర్యానీ చేసినట్లుగానే అనమాట. ఇక్కడ గ్రేవీ కావాలి బిర్యానీలోకి, అందుకని చెప్పేసి ఆనియన్స్ అను టొమాటోస్ అండ్ పేస్ట్ చేసుకుంటాం. ఇది పేస్ట్ అవ్వాలన్నమాట, సాఫ్ట్గా అయిపోవాలి. అలా అని బాగా కర్రీ గ్రేవీ లాగా అదేం అవ్వసరం లేదు, ఇదే టేస్ట్ అనమాట. ఇంకా బిర్యానీలోకి గ్రేవీ అంటే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని, నేనైతే ఇక్కడ చిల్లీస్ యాడ్ చేయలేదు, మీరైతే ఖచ్చితంగా యాడ్ చేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా తర్వాత కొంచెం స్పైసెస్కి చిల్లీ పౌడరు, ధనియాల పొడి, గరం మసాలా, జీరా పౌడర్ వేసి అన్నీ కొంచెం కొంచెమే వేస్తున్నా నేను. ఎందుకంటే స్పైస్ ఉంటే మా బాబు తినడు, వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేయాలంటే ఇంకా నేను తక్కువ యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మన పేస్ట్ అయితే సాఫ్ట్ అయిపోయింది. ఇంకా మనం తీసుకున్న రైస్కి తగ్గట్టు ఎంత వాటర్ కావాలో అంత తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అయ్యే వరకు తీసుకుంటే రైస్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదా, మన వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇంకా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని అండ్ ఎగ్స్ని కూడా, ఫ్రై చేసిన ఎగ్స్ని యాడ్ చేసేసి ఒక్కసారి స్పైసెస్ చెక్ చేసుకొని ఇంకేమన్నా అవసరమైతే యాడ్ చేసుకొని ట్వంటీ మినిట్స్ కుక్ చేస్తే లో ఫ్లేమ్లో మన బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా, నాకైతే చూడటానికి చాలా బాగుంది, స్మెల్ చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను మా వారి హెల్ప్ లేకుండా. టేస్ట్ అయితే మాత్రం సూపర్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి ఈ పద్ధతిలో.
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe and thank you for watching.